జిల్లా పోలీస్ శాఖలో దాదాపు 40 సంవత్సరాల కాలం పాటు విధులు నిర్వహిస్తూ జూన్ 30న పదవి విరమణ పొందిన పోలీస్ అధికారులను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ ఘనంగా సత్కరించి వారు పోలీస్ శాఖకు అందించిన సేవలను కొనియాడారు.
జిల్లా పోలీస్ శాఖలో దాదాపు 40 సంవత్సరాల కాలం పాటు విధులు నిర్వర్తిస్తూ జూన్ 30న పదవి విరమణ పొందిన పోలీస్ అధికారులు ఎస్ఐ విల్సన్, ఏఆర్ఎస్ఐలు Chandulal, head constable Venkateswarlu, junior assistant Yadaiah, LGS సత్యనారాయణను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ ఘనంగా సత్కరించి వారి పోలీస్ శాఖకు అందించిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీస్ శాఖలో పనిచేస్తూ ప్రజలకు సేవలందిస్తూ పదవి విరమణ పొందడం అభినందనీయమని అన్నారు. మీ యొక్క సేవలు, అనుభవాలు పోలీస్ శాఖకు చాలా అవసరం ఉంటాయన్నారు. ప్రతి ఉద్యోగి పదవి విరమణ అనేది సహజమని, పదవి విరమణ అనంతరం ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలన్నారు. పదవి విరమణ పొందిన అనంతరం కూడా పోలీస్ కుటుంబం సభ్యులేనని, ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు ఉన్నా ఎల్లప్పుడూ అండగా ఉంటామన్నారు. అనంతరం వారికి అందవలసిన ఆర్థిక సదుపాయాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో additional SP Ramesh, AO Srinivasulu, RI Santosh, police అధికారుల సంఘం అధ్యక్షుడు జయరాజు, సిబ్బంది పాల్గొన్నారు.